Congress party 139వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు చిన్న శంకరంపేట మండల కేంద్రంలో ఘనంగా నిర్వహించారు. మండల కేంద్రంలోని స్థానిక బస్టాండ్ సమీపంలో స్థానిక సర్పంచ్ రాజిరెడ్డి ఆధ్వర్యంలో పార్టీ జెండా ఆవిష్కరించారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు రామాయంపేట మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ నరేందర్, స్థానిక సర్పంచ్ రాజిరెడ్డి, బందెల సాయిల్ పాల్గొని జెండా ఆవిష్కరణ కార్యక్రమం చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రాన్ని కాంగ్రెస్ పార్టీ ఇవ్వడం జరిగిందని, కాంగ్రెస్ పార్టీకి 139 సంవత్సరాల ఘన చరిత్ర ఉందని, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తేనే పేద ప్రజలకు అవకాశం నెరవేరుతుందని ఉద్దేశంతో ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టారని, కాంగ్రెస్ పార్టీలో ఉన్న కోవటులు పార్టీ నుండి సస్పెండ్ కాకముందుకే బయటకు వెళ్లిపోవాలని వారన్నారు. రాబోయే ఎంపీ ఎన్నికల్లో అత్యధిక స్థానాల్లో కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుని కేంద్రంలో కూడా కాంగ్రెస్ అధికారంలోకి రావడం ఖాయమని వారన్నారు. ఈ కార్యక్రమంలో రామాయంపేట మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ నరేందర్, స్థానిక సర్పంచ్ రాజిరెడ్డి, ఉప సర్పంచ్ చిరంజీవి, రమేష్ గౌడ్, గోపాల్ రెడ్డి, సురేందర్ నాయక్, బందేల సాయిలు, మనోజ్ కుమార్, సుధాకర్, రామచంద్రం, పెంటయ్య, బాబు తదితరులు పాల్గొన్నారు.
తెచ్చుకోవాలి. ఇక నేను మాట్లాడతా తర్వాత, నేను మీటింగ్ ఉన్నారా? ఒక్కని తీసేస్తే దారిద్ర్యం పోతుంది.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
వర్ధిల్లాలి సోనియా గాంధీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి రాహుల్ గాంధీ గారి నాయకత్వం,
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
సోనియా గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, ప్రియాంక గాంధీ నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, జై కాంగ్రెస్. మరి 139వ మరి జాతీయ జెండా, కాంగ్రెస్ జాతీయ జెండా ఆవిష్కరణ శుభ సందర్భంగా ప్రతి కాంగ్రెస్ కార్యకర్తలందరికీ కూడా నా యొక్క శుభాకాంక్షలు, ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క నమస్కారములు, పాదాభివందనలు. ఎందుకంటే మొన్నటికి మొన్న మరి రాష్ట్రంలో కాంగ్రెస్ విజయదుందుంబి మోగించి మరి ప్రతి కార్యకర్తలు కూడా కష్టపడ్డందుకు ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క పాదాభివందనం. మరి ఇది సెక్యులర్ పార్టీ, విద్యావంతుల భవిష్యత్తు గురించి మరి విద్యార్థుల నుంచి మేధావులందరూ సెక్యులర్ పార్టీగా ఈ ఆవిర్భవించి నేటికి కూడా 135 సంవత్సరాలు పూర్తి చేసుకున్న 139వ సంవత్సరంలోకి అడుగుపెడుతున్న శుభ సందర్భంగా మాకు ప్రత్యేకంగా మరి నెహ్రూ కుటుంబానికి, ఇందిరాగాంధీ కుటుంబానికి, రాజీవ్ గాంధీ కుటుంబాలందరూ వాళ్ళ కుటుంబాలకు ప్రత్యేకంగా మా ధన్యవాదాలు. ఈరోజు తెలంగాణ వచ్చిందంటే మరి తెలంగాణ తల్లి సోనియమ్మ మరి ఇక్కడ ప్రజల ఆవేదన గుర్తించి తెలంగాణ ఇవ్వడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకుని మరి ప్రియతమ నాయకుడు మొన్ననే మన రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన నాయకుడిని కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎందుకంటే అతను రాష్ట్ర అభివృద్ధి గురించి, రాష్ట్ర ప్రజల పాలన గురించి ఆయన బాగా గుర్తించి నేటి రోజున 6 గ్యారంటీల పథకం నేటి తారీఖు నుండి 6వ తారీఖు వరకు ప్రజాపాలన మరి నిర్వహించడం జరిగింది. దాంట్లో భాగంగా ప్రతి ఒక్కరు మహిళలైనా గృహిణులైనా ఎవరైనా సరే ప్రతి ఒక్కరు కూడా దరఖాస్తులు ఇవ్వవలసి అవసరం ఉంది. దాన్ని కూడా మరి కొందరు గాబరపడి అయ్యో మేము మాది ఇవ్వలేము, మేము మరి వేరే ప్రదేశం నుండి ఇవ్వలేకపోతున్నామని గాబరపడడం అవసరం లేదు. తప్పకుండా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతి ఒక్కరికి కూడా న్యాయం చేసే దిశగా ఖచ్చితంగా పాలన అందిస్తుంది. కాబట్టి మనం అందరం కూడా వినియోగించుకునే అవసరం ఉంది. మరొకసారి మా కార్యకర్తలందరికీ మొన్న కష్టపడి
ఆనాటి నుంచి దేశ స్వతంత్రం కోసం, స్వతంత్ర అనంతరం ఈ దేశం యొక్క ప్రగతి కోసం మరి నిరంతరంగా మరి 139 సంవత్సరాలు కృషి చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. మరి భవిష్యత్తులో కూడా మరొక్కసారి కూడా దేశానికి కాంగ్రెస్ పార్టీ యొక్క అధికారం అవసరం ఉన్నది. కాబట్టి మన ప్రీతమ నాయకుడు రాహుల్ గాంధీ గారిని కూడా కాబోయే ప్రధానిగా చూడాలని మరి పేద ప్రజలు మరి బడుగు బలహీన వర్గాల కోరిక కాబట్టి వచ్చే పార్లమెంట్ ఎలక్షన్లో తప్పకుండా అత్యధిక మెజార్టీతోని మరి రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావాలని కోరుకుంటున్నాము. అదే కాకుండా రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఎంతో మరి పార్టీ బలపడింది, కొత్త రక్తం వచ్చింది. మరి ఆడోడు వీడోడు నిజంగా కోట్లు ఉన్నారు ఇప్పటికి కూడా, మరి ఒకరో ఇద్దరు ఉన్నారు, వారు కూడా విక్తే మరి నిజంగా కొత్త రక్తం వచ్చింది కాబట్టి ఇంకా ఉత్సాహంగా పనిచేసేందుకు కాంగ్రెస్ పార్టీ కొత్త రక్తం రెడీ ఉన్నది. ఎందుకంటే కోర్టులో ఉన్న వాళ్ళు కోర్టులోనే చూడాలి, మరి ఎక్కడ ఉంటే అక్కడనే, ఇటుంటే ఇటే అంటారు, అటుంటే అటే అంటారు. మరి ఇదే పార్టీలో పనిచేసుకుంటూ ఇంకో పార్టీ కూడా మరి ఎప్పటికప్పుడు ఇంటిమేషన్ అందించడంలో మరి క్షమించకుండా వాళ్ళు సస్పెండ్ చేయాలి. మరి కొత్త రక్తాన్ని ప్రోత్సహించాలి. మరి ఇంకా పార్టీ ముందు ముందుకు తీసుకుపోవాలి. మరి పార్టీని బలంగా తీర్చిదిద్దేందుకు మా శక్తికి మించి కృషి చేస్తామని మా మండల నాయకుల తరఫున మేము అందరం కూడా మాటిస్తున్నాం. జై.
ఆవిర్భావంగా రోజు మాట్లాడుతున్న విషయం ఏంటంటే, రాబోయే రోజుల్లో ఖచ్చితంగా పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అత్యధిక స్థానాలు విజయ కైవసం చేసుకొని రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిగా చేయవలసిందిగా ప్రజలను కోరుకుంటున్నాను. మన తెలంగాణలో కూడా కాంగ్రెస్ జెండా ఎగరవేయడం జరిగింది. ఇదంతా ప్రజల ప్రజల మన్ననలు చూపించడం వలన ఇంత మంచి కార్యక్రమం జరిగింది. మన హైదరాబాద్లోనే జాతీయ జెండా ఎగరడం కాదు, ఢిల్లీలో కూడా ప్రధానమంత్రి కూడా రాజీవ్ గాంధీ కుమారుడు రాహుల్ గాంధీ గారిని కూడా ప్రధానమంత్రిగా చేయాల్సినటువంటి బాధ్యత మన అందరిపైన ఉంది. దీని విషయం గుర్తుంచుకొని ఇంకా అందరినీ కలుపుకపోయే విధంగా చూడాలి. ఖచ్చితంగా రాబోయే తొందరలో పార్లమెంట్ ఎన్నికలు ఉన్నాయి. ఈ ఎన్నికలలో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ విజయదుందుభి మోగించడానికి ప్రతి ఒక్కరు కూడా శాయశక్తుల కష్టపడి పనిచేసి విజయవంతం చేయాలని మండల కాంగ్రెస్.